వెంకటాచలం మండలం కనుపూరు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. కనుపూరు గ్రామంలో Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme నిధులు 40 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ భవనాన్ని మంత్రి ప్రారంభించారు. అలాగే 17.20 లక్షల రూపాయలతో నిర్మించిన ముస్లిం బరియల్ గ్రౌండ్ ప్రహరీ గోడ ప్రారంభించారు. అర్హులైన లబ్ధిదారులకు 109 అసైన్మెంట్ భూమి పట్టాలను మంత్రి పంపిణీ చేశారు. వెంకటాచలం మండలం కనుపూరు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. కనుపూరు గ్రామంలో Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme నిధులు 40 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ భవనాన్ని మంత్రి ప్రారంభించారు. అలాగే 17.20 లక్షల రూపాయలతో నిర్మించిన ముస్లిం బరియల్ గ్రౌండ్ ప్రహరీ గోడ ప్రారంభించారు. అర్హులైన లబ్ధిదారులకు 109 అసైన్మెంట్ భూమి పట్టాలను మంత్రి పంపిణీ చేశారు.
ముస్లిం సోదరులు అడుగుతున్నటువంటి శ్మశాన వాటిక అభివృద్ధి పనులకు సంబంధించి ఆ కార్యక్రమాలు పూర్తి చేసి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి సోమిరెడ్డికి, ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి నాకు ఇద్దరి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం, తెలుగుదేశం హయాంలో సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఎన్నికలకు ముందు శంకుస్థాపన శిలాఫలకాలు వేసేవాడు. వేసి ఇదిగో మీరు చెప్పినటువంటి కార్యక్రమం పూర్తయింది అని చెప్పేవాడు. శిలాఫలకంతో కార్యక్రమం పూర్తి కాదు. ఇప్పుడు శిలాఫలకం అనేటువంటిది ప్రారంభం మాత్రమే. దాన్ని పూర్తి చేసి ప్రారంభోత్సవ శిలాఫలకం వేసి జనాల దగ్గరకు వెళ్ళి ఇదిగో మీరు అడిగినటువంటి కార్యక్రమం పూర్తి చేశాను అని చెప్పి మీ ముందుకు రావాలి. అందుకే ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో శంకుస్థాపనలకు దూరంగా ఉన్నాం. నిధులు మంజూరు చేసి పనులు పూర్తి చేసిన తర్వాత ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో మాత్రమే పాల్గొనడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. పరిపాలనలో మీకు అందరికీ అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఒక్కసారి చూస్తే ఆశ్చర్యం, గ్రామాల్లో గ్రామ పంచాయతీ కార్యాలయాలకి దిక్కు లేదు. పాపం చాలా మంది సర్పంచులు ఎక్కడ కూర్చోవాలో తెలియనటువంటి పరిస్థితి. అటువంటిది గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ఈరోజు మనం ప్రారంభించినటువంటి కనుపూరు గ్రామంలో 43 లక్షల రూపాయలతో ఈరోజు గ్రామ సచివాలయాన్ని నిర్మించుకున్నాం. ఈరోజు ఎవరైనా సరే గతంలో మాదిరిగా ఏదన్నా పెన్షన్ కావాలి అంటే జన్మభూమి సభ దగ్గరికి పోయి ప్రభుత్వం ఇచ్చేటువంటి సొమ్ము, ఇది ఎవరు జోబులో నుంచి ఇచ్చేటువంటిది కాదు. చంద్రబాబు నాయుడు జోబులో నుంచో లేకపోతే మరొకరు జోబులో నుంచో లేకపోతే నా జోబులో నుంచో ఇచ్చేది కాదు. ప్రభుత్వం ప్రజలు కట్టినటువంటి పన్నులన్నీ ఎవరికి పంచిపెట్టాలా, ఏ విధంగా ఆర్థికంగా ఈ సమాజంలో ఉండేటువంటి పేదలు, వెనకబడినటువంటి వర్గాలు, దళితులు, నిలదొక్కుకోవాలనేటువంటి దాని మీద వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఎవరెవరికి ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు చేయాలనేటువంటిది, అందులో ప్రధానమైనటువంటిది సామాజిక భద్రత కలిగించేటువంటి పెన్షన్. ఎన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో ఈరోజు ఈ గ్రామాలకు వచ్చినటువంటి సందర్భంగా అడిగితే దాదాపుగా 40 మంది ఈరోజు స్వయం సహాయక గ్రూపులు ఉంటే ఈ రోజు ఈ ఒక్క గ్రామ సచివాలయ పరిధిలో 1,23,00,000 రూపాయలు ఈరోజు నాలుగో విడత కింద నిధులు జమ చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నా. మీ అందరికీ గుర్తుందా లేదా తల్లి? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్పం పాదయాత్ర చేసినప్పుడు ఒక హామీ ఇచ్చాడు. ఏమన్నాడంటే, నేను ఏ రోజైతే ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతాయో ఆ తేదీ నాటికి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి సంఘ బంధాల సభ్యులు ఎంతైతే బకాయిలు ఉంటారో వాటిని 4 విడతల్లో చెల్లించేస్తానన్నాడు. అదే రోజు సాయంత్రం చంద్రబాబు నాయుడు మీటింగ్ పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేడు, ఇది అయ్యే పని కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట నిలబెట్టుకోవాలంటే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బడ్జెట్ సరిపోదు, ఈ దేశంలో ఉండేటువంటి బడ్జెట్ సరిపోదు, అమెరికా బ్రిటిష్ గవర్నమెంట్లకు సంబంధించి వాళ్ళ డబ్బులు తెచ్చినా కూడా సరిపోదు, ప్రపంచంలో ఎక్కడ తెచ్చినా కూడా ఈ డబ్బులు చాలవు, కాబట్టి ఏదో మభ్య పెడుతున్నాడు అన్నాడు. చంద్రబాబు నాయుడు ఏ నోటితో అయితే వైఎస్ఆర్ ఆసరా కింద జగన్మోహన్ రెడ్డి గారు 4 విడతలు ఇవ్వలేడు అన్నాడో, జగన్మోహన్ రెడ్డి గారు 4వ విడత నిధులు జమ చేసి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి సంఘ బంధాల సభ్యులకి చెప్పినటువంటి మాట ప్రకారం 25,570 కోట్ల రూపాయలు ఈ రోజు సంఘ బంధాల ఖాతాలో మహిళలకు జమ చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు 4 విడతల్లో ఇస్తానన్నాడా లేదా? ఈ రోజు మరలా ఎన్నికలకు మీ దగ్గరకు వచ్చేటప్పటికి తల్లి మీకు చెప్పినటువంటి నా అక్క చెల్లెమ్మలకి 4 విడతల్లో వైఎస్ఆర్ ఆసరా జమ చేశా, మీ ఆశీస్సులు నాకు అందించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రేపు మీ మధ్యకి రాబోయేటువంటి పరిస్థితి. జిల్లా కలెక్టర్ గారిని పిలిచి, జిల్లా కలెక్టర్ని జాయింట్ కలెక్టర్ని కూర్చోబెట్టి, ఆర్టీఓ నా దగ్గర పెట్టి, అందరి ఎంఆర్ఓని పిలిచి, ఎందుకంటే మీ అందరి ఆదరణ ఆశీస్సులతో 2 సార్లు నేను శాసనసభ్యుడినయ్యా. 2 సార్లు శాసనసభ్యుడినై జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన ఈరోజు మంత్రి పదవి వచ్చింది. మంత్రి పదవి నాకు ఉంది కాబట్టి, మీ ఆశీస్సులు నాకు ఉన్నాయి కాబట్టి నేరుగా జిల్లా కలెక్టర్ గారిని పిలిపించి నేను మాట్లాడగలిగాను కాబట్టి జిల్లా కలెక్టర్ని పిలిపించి కూర్చోబెట్టి, జాయింట్ కలెక్టర్ని కూర్చోబెట్టి, ఆర్టీఓని కూర్చోబెట్టి, ఎంఆర్ఓలందరినీ పిలిచి, సర్వేయర్లందరినీ పిలిచి, ఎందుకని ఈ పోరంబోకులు వెనకబడిపోతున్నాయంటే అవి తోపు పోరంబోకులు సార్ అన్నాడు. వెంటనే తోపు పోరంబోకుల్ని మార్చి రేపు మరలా ఉత్తరోత్తర సమస్యలు లేకుండా ఈ రోజు ఏదో పట్టాలు ఇచ్చామన్నట్టు కాకుండా వాటిని అనాధానాల కింద మార్చి ఇవ్వండి అని చెప్పి జిల్లా కలెక్టర్ పరిధిలోనే తోపు పోరంబోకులను అనాధీనం భూముల కింద, ప్రభుత్వ భూముల కింద మార్చి ఈ రోజు ఆ పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం. దానికి సంబంధించి ఇన్ఛార్జి మంత్రి దగ్గర కూడా సంతకాలు పూర్తయ్యాయి. మీకు దానికి సంబంధించినటువంటి పట్టాలు, వాటి మీద మీకు సంపూర్ణమైనటువంటి హక్కులు కలిగేటువంటి విధంగా పట్టాలు మంజూరు చేసి మీ చేతికి అందించడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాను. వాస్తవానికి ఈ కనుపూరుకి సంబంధించి ఈసారి పండదేమో, ఈసారి నీళ్లు రావేమో అని అనుకున్నాం. అనుకున్నటువంటి పరిస్థితుల్లో భగవంతుడు నేను లేనా జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉండేటువంటి ప్రజలకు నేను లేనా అని చెప్పి వరుణ దేవుడు సమయానికి వర్షం కురిపించాడు. వర్షం కురిస్తే రైతులందరూ బాధపడ్డారు.
అయ్యో మనం చాలా విధాలుగా అనుకున్నామే, పండదేమో అనుకున్నామే, ఈ సంవత్సరం మనకు వర్షాలు లేవు అనుకున్నామే, అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన మరలా వర్షాలు వచ్చాయే, మనం తప్పుగా అనుకున్నామే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క సంవత్సరం ఆగిపోయింది అనుకున్నామే, మనం పొరపాటు పడ్డామే, మనం బాధపడ్డామే, కానీ వీటన్నిటిని మించి వరుణ దేవుడు మన బాధలు మొత్తం తీర్చేశాడని చెప్పి రైతులు బాధలో ఉన్నటువంటి రైతులు ఒక్కసారిగా సంతోషంలోకి వచ్చారు. మనవి చేసుకుంటూ అనేక సందర్భాల్లో మీ అందరికీ చెప్పాం, మీరందరూ ఆదరించి ఆశీర్వదిస్తే ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఎంపిక చేస్తే ఎవరో కాకాణి గోవర్ధన్ రెడ్డి ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడు అని చెప్పుకునేటువంటి విధంగా కాకుండా ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి మాలో ఒక వ్యక్తి, మా కుటుంబ సభ్యుడు, మా తోబుట్టువు, మా బిడ్డ సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యుడు, ఆంధ్ర రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రి అని ప్రతి కుటుంబం గర్వంగా చెప్పుకునేటువంటి విధంగా మీలో ఒకరిగా వ్యవహరించడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి 2 సార్లు శాసనసభ్యుడిగా ఈ రోజు మంత్రిగా మీ ముందు నిలబడి మీకు అవసరమైనటువంటి అభివృద్ధి, సంక్షేమ, సేవా, సామాజిక కార్యక్రమాల్లో.